Team India T20 captain Suryakumar Yadav మైదానంలో తన బ్యాట్‌తో కాదు, తన ప్రవర్తనతో కూడా అందరి మనసులు గెలుచుకున్నాడు. నిజానికి ఇటువంటి అంటే సూర్యకుమార్ యాదవ్ చేసిన ఈ పని నిజంగా ఎవ్వరూ కూడా చేయలేదేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకనంటే ఇప్పటివరకు ఎంతోమంది గొప్ప గొప్ప క్రికెటర్లు మనకి కనిపించారు. కానీ ఇంత అద్భుతమైన క్రికెటర్ మాత్రం చాలా అరుదుగా కనిపిస్తుంటాడు. న్యూజిలాండ్‌తో జరిగిన రెండో టీ20లో ఆకాశమే హద్దుగా చెలరేగి 82 పరుగుల మెరుపు ఇన్నింగ్స్‌తో జట్టుకు విజయాన్ని అందించిన సూర్య మ్యాచ్ ముగిసిన తర్వాత ఒక అరుదైన దృశ్యానికి వేదికయ్యాడు. దాదాపుగా 15 నెలల తర్వాత అంతర్జాతీయ టీ20లో హాఫ్ సెంచరీ మార్కును అందుకున్న సంతోషంలో సూర్య చేసిన ఒక పని ఇప్పుడు సూపర్ డూపర్ ఇదిగా మారిందనమాట. అంటే చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది. అది ఏంటనేది చూస్తే మనం చాలా అసలు అబ్బా! ఇదా నిజమైన సూర్యకుమార్ యాదవ్ ఒక గొప్పతనం అనేది. Team India throw down specialist అయిన రఘు కనిపించగానే ఒక్కసారిగా ఆయన కాళ్ళ మీద పడిపోయి నమస్కారం చేసేశాడు. అయితే ఇది చూసి రఘు కూడా ఆశ్చర్యపోయి వెంటనే సూర్యను పైకి లేపి హత్తుకున్నాడు. అయితే అసలు సూర్య అంతటి గౌరవాన్ని రఘుకి ఎందుకు ఇచ్చాడంటే, ఫామ్ కోల్పోయి సతమతమవుతున్న సమయంలో నెట్స్‌లో గంటల తరబడి సూర్యకు ప్రాక్టీస్ చేయించింది రఘునే. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో బంతులు విసురుతూ బ్యాటర్స్‌ను మ్యాచ్‌కు సిద్ధం చేయడంలో రఘు దిట్ట అని చెప్పొచ్చు. అయితే నిజానికి కేవలం సూర్యకుమార్ యాదవ్ కాళ్ళ మీద పడడం కాదు, ఈ హార్దిక్ పాండ్యా కూడా రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాడు. అంటే ఏ ఆటగాడైనా సరే బాధలో ఉన్నా లేకపోతే ఏదన్నా లో అయిపోయినా కూడా అద్భుతంగా తన సపోర్ట్ అనేది ఇస్తాడు. దాదాపుగా 12, 10, 13 ఏళ్ళ నుంచి ఇదే మన భారత జట్టులో ఉంటున్నాడనమాట. అయితే ఇక గంటకు 150 కిలోమీటర్ల వేగంతో బంతులు విసురుతూ బ్యాటర్లను మ్యాచ్‌కి సిద్ధం చేయడంలో రఘు దిట్ట అనమాట. రఘు టీమిండియాలో ఎంతో కాలం నుంచి ఉంటున్నాడు. గతంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి దిగ్గజాలు కూడా రఘు సేవలను బహిరంగంగానే మెచ్చుకున్నారు. మేం మ్యాచ్ల్లో రాణించడానికి కారణం సెట్స్లో రఘు మాపై చూపించే కఠినత్వమే అంటూ కోహ్లీ ఒకానొక సందర్భంలో చెప్పాడు కూడా. ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ కూడా తన రీఎంట్రీలో రఘు పాత్ర ఎంత ఉందో ఈ చిన్న చేష్ట ద్వారా ప్రపంచానికి చాటి చెప్పాడు. కేవలం కొన్ని వారాల క్రితమే తిలక్ వర్మ కూడా సెంచరీ చేసిన తర్వాత రఘు కాళ్ళు మొక్కిన విషయం తెలిసిందే. అయితే భారత క్రికెట్ చరిత్రలో ఏకైక ఆటగాడుగా అని మనం ఎందుకు పెట్టుకున్నామంటే, తిలక్ వర్మతో పోలిస్తే సూర్యకుమార్ యాదవ్ ఏజ్‌లోనూ పెద్దే, ఎక్స్‌పీరియన్స్‌లోనూ పెద్దే, అలాగే తను ఇప్పుడు టీ20 ఫార్మాట్‌కి ఒక కెప్టెన్ అనమాట. అటువంటి గొప్ప మనసున్న ఆటగాడు చాలా అరుదుగా కెప్టెన్స్ అవుతుంటారు. అంటే కరెక్టే, కోహ్లీ కానీ, రోహిత్ కానీ అద్భుతమైన మనసులు ఉన్నాయి, ధోనికి కానీ. కానీ నిజం చెప్పాలి అంటే ఇంత డౌన్ టు ఎర్త్ పర్సన్స్ మనం చాలా అరుదుగా చూస్తుంటాం. వాళ్ళు అలాంటి వాళ్ళే. కానీ మనం కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని విషయాలను యాక్సెప్ట్ చేయాలి. అయితే ఈ వీడియోలో, ఈ ఫోటోల్లో సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్ ఒకరినొకరు హత్తుకోవటం, హార్దిక్ పాండ్యా, అభిషేక్ శర్మ కలిసి ఇషాన్ని అభినందించడం ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే గురువంటే గంభీర్ మాత్రమే కాదు, తెర వెనక కష్టపడే రఘు లాంటి వాళ్ళు కూడా గొప్ప గురువే అంటూ సూర్యకుమార్ యాదవ్‌ని ట్యాగ్ చేస్తూ మరి కామెంట్స్ పెడుతున్నారు. అయితే మొత్తానికి సూర్య మామూలు అంటే తన బ్యాట్‌తోనే కాదు, అంటే తన వ్యక్తిత్వంతో కూడా ఎంతో అద్భుతమైన స్థానాన్ని సంపాదించుకున్నాడని చెప్పొచ్చనమాట. అయితే సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీ కొట్టడం నిజంగా భారత జట్టుకి ఒక శుభవార్తని చెప్పాలి. ఎందుకనంటే ఇంతవరకు టీ20 కింగ్‌గా మనం పిలుచుకునే సూర్యకుమార్ యాదవ్ అదేంటబ్బా! తను మంచిగా రాణించొచ్చు కదా! ఇదేంటి ఇలా చేస్తున్నాడు అని మనం చాలా అంటే చాలా అనుకున్నాం. కానీ అలా కాకుండా తను మళ్ళీ తిరిగి ఫామ్‌లోకి రావటం నిజంగా చాలా గొప్ప విషయం. అయితే ఇంత గొప్పగా తను రాణించడానికి ప్రధానమైన కారణం ఏదైనా ఉందంటే వాళ్ళ మిసెస్ అంట. అంటే దివిష ఉంది కదా! తన మిసెస్ అంట. చాలా అంటే చాలా ఎంకరేజ్ చేస్తుందంట సూర్యని. "నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి" అనేసేసి. అంతే, ఎవ్వరైనా సరే ఇటువంటి గొప్ప గొప్ప విషయాలను యాక్సెప్ట్ చేయాల్సిందే. అయితే ఇక టీమిండియాకి సంబంధించిన రికార్డ్స్ గురించి మనం మాట్లాడుకుంటే రాయ్‌పూర్ వేదికగా న్యూజిలాండ్ జట్టుతో జరిగిన రెండో టీ20లో టీమిండియా అద్భుతమైన విజయాన్ని సాధించింది కదా! కివీస్ ముందుగా బ్యాటింగ్ చేసి 209 పరుగులు చేసింది. అది మన భారత జట్టు చేసేసింది కదా! టీ20 క్రికెట్ చరిత్రలో 200 కంటే ఎక్కువగా పరుగులు లక్ష్యాన్ని అత్యంత వేగంగా ఛేదించిన జట్టు భారత జట్టు. అది ప్రపంచ రికార్డ్ సాధించిందనమాట. అయితే 209 పరుగులను మరొక 28 బంతులు మిగిలి ఉండంగానే భారత్ పూర్తి చేసేసింది. అంతకు మునుపు ఈ రికార్డ్ ఎవరికుందో తెలుసా? కొంచెం మనకి చిరాకొస్తది కానీ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి ఎవరు అది అనేసి. అది ఎవరో కాదు, పాకిస్తాన్ అనమాట. 24 బంతుల్లో తన పేరిట ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. అయితే చాలా కాలం తర్వాత జట్టులోకి వచ్చిన ఇషాన్ కిషన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు కదా! అయితే కేవలం 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. న్యూజిలాండ్ పైన అతి వేగవంతమైన టీ20 లో హాఫ్ సెంచరీ సాధించిన భారత బ్యాటర్‌గా రికార్డుకెక్కాడు. ఇషాన్ మొత్తం 32 బంతుల్లో 76 పరుగులు చేసి విజయానికి పునాది వేశాడు. ఇక కెప్టెన్ సూర్య కమ్‌బ్యాక్ ఇది అసలు ఒక రికార్డే. ఎందుకంటే 468 రోజుల తర్వాత, సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన ఫేవరెట్ ఫార్మాట్‌లో అర్ధశతకం బాదాడు. ఓపెనర్లు త్వరగా అవుట్ అయిపోయినప్పటికీ సూర్య తనదైన శైలిలో దుమ్ము రేపేశాడనమాట.
అయితే భారత్ గడ్డపైన టీమిండియా ఆడిన 100వ టీ20 మ్యాచ్ ఇది. ఇది అత్యంత విశేషం. ఈ మ్యాచ్ ఆడిన ప్రతి ఒక్కళ్ళు గ్రేటే. ఎందుకంటే భారత్ గడ్డపైన టీ20 మ్యాచెస్ 100 జరిగాయని ఒక మైలురాయి అనమాట ఇది. చాలా అద్భుతమైంది. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మ్యాచ్‌లో టీమిండియాకు ఒక చేదు జ్ఞాపకం కూడా మిగిలింది. స్టార్ బౌలర్ అర్ష్దీప్ సింగ్ తన మొదటి ఓవర్‌లోనే 18 పరుగులు ఇచ్చాడు. భారత్ తరఫున టీ20లో తొలి ఓవర్‌లోనే ఇన్ని పరుగులు ఇచ్చిన బౌలర్‌గా ఒక చెత్త రికార్డ్ అయితే మూటగట్టుకున్నాడు. అది వదిలేయండి. ఇన్ని మంచి రికార్డ్స్ మధ్యలో ఆ రికార్డు ఉంటే ఏంటి, పోతే ఏంటి. మరోవైపు 200కు పైగా పరుగుల లక్ష్యాన్ని భారత్ విజయవంతంగా పూర్తి చేయటం అంటే ముఖ్యంగా ఛేదించటం అంటే చేజింగ్‌లో ఇది ఆరోసారి. ఈ జాబితాలో 7 సార్లు మొదటి స్థానంలో ఆస్ట్రేలియా ఉంది. సెకండ్ మనమే. అయితే రాయ్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్ అంతా కూడా సూపర్‌గా జరిగింది. అయితే ఈ మ్యాచ్‌లో చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. అంటే మ్యాచ్ గెలవడం ఒక ఎత్తు, సిరీస్‌లో వరుసగా 2 సార్లు మ్యాచ్ గెలవడం ఒక ఎత్తు, టీ20 వరల్డ్ కప్‌కి ముందు ఇలా జరగటం మంచిది. వన్‌డే సిరీస్ కోల్పోయిన తర్వాత ఇలా జరగటము మంచిది. ఇట్లాగా అన్ని సిట్యుయేషన్స్ జరిగొచ్చాయన్నమాట. ఫస్ట్ మ్యాచ్ టీ20 మ్యాచ్ గెలవచ్చిన వెంటనే ఫస్ట్‌దేముంది, ఫస్ట్ వన్‌డే కూడా గెలిచారు. తర్వాత ఏమైంది తుస్తన్నారు కదా అనుకున్నారు. కానీ ఎప్పుడైతే సెకండ్ టీ20 కూడా మంచిగా పోరాడి గెలిచామో ఇక అర్థమైపోయిందనమాట. భారత జట్టు మంచి పట్టు మీద ఉంది. చాలా బాగా రాణించబోతోంది అనేసేసి. ఫ్రెండ్స్, ఈసారి గనక భారత్ టీ20 వరల్డ్ కప్ కొట్టింది అంటే మాత్రం నిజంగా ఇదొక చరిత్రనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా అద్భుతమైన విషయాలైతే జరుగుతాయి. ఇక రోహిత్ శర్మ తర్వాత మళ్ళీ అదే తన వారసత్వంలో సూర్యకుమార్ యాదవ్ ఈ కప్పు కొట్టడం, టీ20 వరల్డ్ కప్ కొట్టడం చాలా అంటే చాలా ఎంకరేజింగ్‌గా, ఇన్‌స్పిరేషన్‌గా ఉంటుంది. అయితే క్రికెట్ అభిమానులు ఎలా అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారో నేను కూడా టీ20 వరల్డ్ కప్ అలాగే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఇంకెన్ని రోజులు, మహా అయితే 10 రోజులు కూడా లేదు. సో చూద్దాం. అప్పుడు కూడా మనం చక్కగా రివ్యూస్ చెప్పుకుందాము. అలాగే మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కూడా చెప్పుకుందాము. మీకు గనుక ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లాంగ్ వీడియోస్ కావాలా, షార్ట్ వీడియోస్ కావాలా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. షార్ట్స్ కావాలనుకుంటే షార్ట్స్, లేదంటే లాంగ్ వీడియోస్ అని కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే మాకు మంచి బూస్ట్ అయితే వస్తుందన్నమాట. Thanks for watching.